ముండ్ల పొదలలో పడిన వారెవరనగా,
ముండ్ల పొదలలో పడినటువంటి వారెవరనగా విని విని కాలము గడిచిన కొలది
విని కాలము గడిచిన కొలది, ఈ జీవన సంబంధమైన విచారముల చేతను,
జీవన సంబంధమైనటువంటి విచారములలో ధనభోగముల చేత అణిచివేయబడి పరిపక్వము ఫలింపనేటువంటి వారు.
ధనభోగముల చేతను అణచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు.
ఈ విత్తనం నేలలో పడింది, మన్నుంది, లోతుకు కూడా వెళుతుంది. కానీ ఏమైందనంటే ఎక్కడ పడిందంటే అది ముండ్ల పొదల్లో పడింది. ఈ ముండ్ల పొదల్లో పడినటువంటి విత్తనం ఏమవుతుంది? చెట్టు ఏమవుతుంది తెలుసా? ఫలభరితంగా ఉండలేదు. ఎందుకనంటే అణిచేస్తాయి ముళ్ళ పొదలు కదా. ముళ్ళ పొదలు పైకి రానివ్వు. అనంటే మన జీవితంలో దేవుని వాక్యము ఉన్నది, దాని మీద విశ్వాసం అనేటువంటి నీరుని పోసి పెంచుతున్నావు. కానీ సడన్గా ఏమవుతుంది తెలుసా? నీ ఫ్యూచర్ని గురించి ఆలోచన చేస్తావు. ఏదో విచారము నీ విశ్వాసాన్ని సన్నగిలింపజేసేస్తుంది. ఐకిక విచారములు అని రాశాడు మత్తయి సువార్తలు అయితే. అంటే నీ యొక్క భవిష్యత్తును గురించినటువంటి ఆలోచన నిన్నేం చేస్తుందనంటే నిన్ను ఫలభరితుడిగా చేయదు. నా జీవితం ఏమైపోతుందో, ఇప్పుడు ఉద్యోగం లేదు ఎట్లా నేను, ఇప్పుడు నాకు మంచి ఆరోగ్యం లేదు ఎలా, ఏమవుతుందో. నేను అంటాను, నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు, దేవునికి దాన్ని విడిచిపెట్టే దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. హల్లెలూయా.